నమస్కారం అండి, welcome to Ragachandra channel. అత్తమ్మ, లంచ్ బాక్స్ అన్నీ చినిగిపోయినాయి. మా ఆయన క్యారీర్ బ్యాగ్ కూడా చినిగిపోయింది. కూరగాయ బ్యాగులన్నీ కూడా చినిగిపోతున్నాయి. కట్టెల బ్యాగులు తెచ్చుకుంటున్నాను కానీ అవి ఊరికూరికనే పోతున్నాయి. కొన్ని కూరగాయలు వేయంగానే కొంచెం దూరం వస్తానా ఆ కట్టెలు ఇరిగిపోతున్నాయి. ఏం చేయాలా? డబ్బులు ఇవ్వండి, పోయి కొత్తవన్నా కొనుక్కొచ్చుకుంటా. అత్తమ్మ, అత్తమ్మ.
ఏం కుమారి?
మిమ్మల్ని అత్తమ్మ.
ఏమి, ఏం కావాలమ్మా?
లంచ్ బాక్స్ చినిగిపోయినాయి పిల్లలవి. అలాగే మా ఆయన క్యారీర్ బ్యాగ్ కూడా తొందర తొందరగా చినిగిపోతున్నాయి. ఏందో బ్యాగులు అర్థమే కాకుంటుంది.
ఏందమ్మా, పోయిన నెలనే కదమ్మా 150 రూపాయలు పెట్టి క్యారీ బ్యాగ్ తెచ్చింది, అప్పుడే చినిగిపోయిందా?
అవును అత్తమ్మ, చినిగిపోయినాయి.
ఎన్ని బరువులు మోస్తాండారు మీ ఆయన క్యారీ బ్యాగ్లో? పోయిన నెలే కదా, 2 నెలలు కూడా లేపట్టుమని. కట్టెల బ్యాగ్ పోయిన 2 నెలలు అవుతానులే కట్టెల బ్యాగ్ కొని.
అది కూడా చినిగిపోయింది.
ఇంకా అన్నీ అట్లా చింపుకుంటుంటే ఎట్లా పాప, ఏం చేయాలా?
డబ్బులు ఇవ్వండి అత్తమ్మ, కొత్తదన్నా కొనుక్కొచ్చుకుంటా.
పోయిన నెల ఇచ్చిన 500 ఇచ్చిన, కట్టెల బ్యాగ్ కొనుక్కొచ్చుకున్నావు, 150 పెట్టి క్యారీ బ్యాగ్ తెచ్చినావు. 2-3 నెలలకు 500 బ్యాగులకే అయిపోవాలంటే ఎట్లా పాప?
ఇంకేం చేసేది అత్తమ్మ, నేనేం చేసేది? కంపెనీ.
సరే, ఒక పని చేస్తానులే ఉండు నేను. మీ ఆయనవి ఎట్లా ప్యాంట్లు ఉన్నాయి కదా, అవి జీన్స్ ప్యాంట్లు, అవి కుట్టేస్తాను. అవి 10 ఏళ్ళైనా చినక్కుంటా పడి ఉంటాయి.
అయ్యా, పాతవి కదా
ఆల్రెడీ అవి కుట్టి పెట్టినాను, అవి వాడుకోవచ్చు కదా నువ్వు. ఈ కట్టెల బ్యాగు, ఆ క్యారీ బ్యాగులు ఎందుకు? నేను కుట్టినాను కదా, చూపించినాను.
అవి ఎక్కడో ఉన్నాయి, నాకు కనిపిలా.
నీకు భయం భక్తి లేకుండా తయారవుతా ఉండు, నేను చూసి చెప్తాను. ఇదో మీ ఆయన క్యారీ బ్యాగ్, దీంట్లో ఎన్ని బ్యాగ్ పెట్టిండానో చూడు. వాటర్ బాటిల్ ఉందా? ప్లేట్ లేదే దిగదు, కంపల్సరీ ప్లేట్ ఉండాలి. పెట్టినానా? ఇదో క్యారీ ఉండాదా? ఇంత ఉండి ఇంకా ప్లేస్ కూడా మిగిలిండాలి. ఇది కూడా జీన్స్ ప్యాంటుతోనే కుట్టిండాను చూడు. 2 జీన్స్ ప్యాంట్లకు మూడైనా అమ్మా నాకు. క్యారీ బ్యాగు ఎత్తుకొని పోతా అన్నాడు. బాగుంది పెద్ద బ్యాగు నైనా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడిగినారంట, మా దగ్గర కూడా 2 జీన్స్ ప్యాంట్లు ఉన్నాయి హర్ష, ఇస్తాను మీ మమ్మీని కుట్టిమని చెప్పు అని. చూడు ఎంత చక్కగా ఇవి బాగా నీట్గా పడిండాయి. జిప్పు ఊడిపోయింది అంతే అమ్మా, దీనికి జిప్పు వేసుకుంటే పోయేదానికి మళ్ళీ నువ్వు కొత్త బ్యాగులు తీసుకొచ్చినావు. జిప్పు పోయింది, జిప్పు వేసిస్తాను అన్నాను కదా, ఇప్పుడు వేసిస్తాను, నువ్వు వాడుకుందు ఉండు. ఇంకా బ్యాగులు ఏం లేవు, ఎన్ని రోజులు వాడినాడు వాడు. చూడు దాంట్లో అన్నీ పెట్టినా కూడా ఎంత బాగుందో. ఇంకా కూడా స్నాక్స్ బాక్సులు కూడా పడతాయి దాంట్లో. ఇంత బాగుండలే, గట్టిగా ఉంది బ్యాగు కూడా.
ఇది ఎప్పుడు చినిగిపోవాలా? ఇది అసలు చినగని కూడా చినగదేమో కదా.
చినిగే క్వశ్చనేలే.
అంతేమ్మా. ఇంకా కూరగాయలు ఎన్ని కూరగాయలు పడతాయో చూడు. జీన్స్ ప్యాంట్లతోనే కూరగాయలు కుట్టు పెట్టిండ చూడు. వీటిల్లో ఇంకా తక్కువ పండ్లు ఉన్నాయా, ఎన్ని పట్టిండా మీ మామ తీసుకొని పోయి తెచ్చిండాడు కూరగాయలు ఇవన్నీ. ఇంకా సగమే, ఎక్కువ కూడా తీసుకురాలే, కొన్నే తెచ్చిండాడు. ఇంకా అంతకంత కూడా పడతాయి. ఆ మూడే ఎంత ఫుల్గా ఉన్నాయి చూడు. ఎన్ని కూరగాయలు దీంట్లో పెట్టి చూస్తే ఇంకా ప్లేస్ కూడా దండిగా ఉంది. ఇంతకుముందే తెచ్చినాడు మీ మామ. ఎన్ని కూరగాయలు తాగకూడదమ్మా. ఆ కట్టెల బ్యాగ్ ఊరుకునే ఊడిపోతా ఉంటాయి. ఊరికే ఎక్కువ బరువు పెడితే ఆ కట్టెలు తెగిపోతాయి. ఇది చూడు ఎంత బాగుందో, ఈ బ్యాగ్ చూడు ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లో ఎన్ని ఉన్నాయి అనుకున్నావు? ఒక్కొక్కటి 2 కేజీలు మీద తెచ్చిండాడు ఆయన. 6-7 కేజీలు పట్టిండాయి. చూడు ఎంత బాగుండే. ఇంకోటి కూడా కుట్టినాను, అది ఇంకా వాడలే, దానికి జిప్ వేయాలి, అది చూడలేదేమో చూడు. బ్యాగ్ మనము ఊరికి పోతాం కదా, ఊర్లోకి పోయేటప్పుడు సూట్ కేసులలో మన బట్టలు మనకు సరిపోతాయి. అదే ఇంకా దుప్పట్లు, తర్వాత టవల్స్, దుప్పట్లు ఇలాంటివి పెట్టుకోవాలంటే ప్లేస్ సరిపోదు. మన సూట్ కేసులు ఏమో మన సారీస్, పిల్లల బట్టలు అవే సరిపోతాయి. అందుకని ఇది కుట్టినాను పాప. 2 ప్యాంట్లకు ఈ 3 వచ్చినాయి చూడు. ఇది చూడు ఎంత బాగా వచ్చినాయో. దీంట్లో ఏమేమి పెట్టిండానో చూపిస్తా చూడు నీకు. దీనికి ఇంకా ఇదే ఇయ్యాల నేను, జిప్పు వేయాలమ్మా.
జిప్పేయాల.
అయిపోయింది. ఇంకా జిప్పు, పెద్ద జిప్పు తీసుకురమ్మని చెప్పినాను హర్షాకి. వాడు రేపు మన్నాడంట మర్చిపోతున్నాడు చూడు. 2 దుప్పట్లు, పెద్ద దుప్పట్లు, అవి కూడా పెద్ద దుప్పట్లు పెట్టిన. తర్వాత స్వెట్టరు, వీటికి ఎక్కువ ప్లేస్ ఆక్రమిస్తుంది. సూట్ కేసులో పెట్టుకోలేము మనం బయటికి పోతే. ఇప్పుడు షిరిడీకి పోతాము, ఈ చలికాలాలే ఎక్కువ పోతా అంటాం మనం. షిరిడి యాత్ర, తిరుమలకు అట్లా పోవాలంటే ఆడ చలి ఎక్కువ ఉంటుంది. ఈ దుప్పట్లు, పిల్లలవి స్వెటర్సు, ఈ స్వెటర్లకు దుప్పట్లకు ఎంత ప్లేస్ ఆక్రమిస్తుంది. మనం ఇంకా దాంట్లో ఏడ పెట్టుకుంటామో చెప్పు, పెట్టుకోలేము. అదే కానీ ఈ బ్యాగ్లలో అయితే నీట్గా పడుతుంది. ఎన్నైనా పెట్టచ్చు. ఇంకా కూడా టవల్స్ పెట్టుకోవచ్చు, స్వెటర్స్ అన్నీ దీంట్లో చూడు ఎన్ని పట్టిండాయో చూడు. ఇవన్నీ సూట్ కేసులో ఏడబడతాయమ్మా. ఇంత పట్టినది ఇంకా దండిగా కూడా పెట్టచ్చు. నేను ఊరికే అట్లా అందాసుగా పెట్టినా తీసి పెట్టడానికి అనేసి. ఎన్ని పట్టకూడదు చూడు. అమ్మా మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తల్లి. మనకేమంటే రాబడి తక్కువ, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. మన ఫ్యామిలీ అనే కాదు, మిడిల్ క్లాస్ ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే సమస్య ఏమంటే రాబడి తక్కువ, ఖర్చులు ఎక్కువ. మళ్ళా సొసైటీలో మర్యాదగా పరువుగా ఉండాలి. పరువు తక్కువ పనులు చెయ్యరు. అన్నిటికీ భయపడేది మిడిల్ క్లాస్ వాళ్ళే. వాళ్లకు ప్రతీదీ ఇబ్బందికర పరిస్థితే. ప్రతి పైసా పైసా కూడా మనము మిగలబెట్టుకుంటేనే, ప్రతి దాంట్లోనూ మనము మిగలబెట్టుకుని మిగులు చూసుకుంటేనే మనము ఇంప్రూవ్మెంట్ కాగలం. అందరూ అనుకోవచ్చు, ఈ పాతవి ఏం ఇచ్చేటివి ఇస్తాం మనం, ఎందుకు ఇయ్యం చీరలు ఎన్నో ఎంతమందికో చీరలని. ఇప్పుడు పాత బట్టలన్నీ ఇంట్లో వేసుకొని ఏం చేస్తామమ్మా మనము? ఇల్లంతా ఇంకా పాత బట్టలతో కూరుకపోతాయి. కావాల్సిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేది ఇచ్చేటివే, కానీ మనకు అవసరాలు ఉండేటివి మనం వాడుకోవాలి. మొన్న చెప్పినాను కదా మీకు డోర్ మ్యాట్స్ గురించి చెప్పినా కదా పాప, చూసిండే డోర్ మ్యాట్స్, పాత దుప్పట్లు చినిగిపోయిన దుప్పట్లు డోర్ మ్యాట్స్ కట్టుకున్నాం.
అవును అత్తమ్మ. ఆ. ఉమ్.
ఈ జీన్స్ ప్యాంట్లతోటి ఇలాంటివి ఏర్పరచుకున్నామనుకో మనకి ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ సూట్ కేసుల్లో పట్టని బట్టలు, టూర్లకు పోతానే ఉంటాం కదా, సంవత్సరానికి ఎట్ట లేదన్నా 1-2 సార్లన్నా బయటికి వెళ్తూనే ఉంటాం. ప్రతి ఒక్కరు పోతారు, టూర్లు పోనోళ్ళు ఎవరులే. మీ ఇళ్ళల్లో కూడా జీన్స్ ప్యాంట్లు ఉన్నదంటే ఈ మాదిరిగా తయారు చేసుకోండి చక్కగా. చూడండి ఇన్ని బట్టలు పడ్డాయి. కూరగాయలకు చిన్న సంచి పెట్టుకోవచ్చు, అలాగే క్యారీ బ్యాగ్ పెట్టుకోవచ్చు. క్యారీ బ్యాగ్లు ఎన్ని కొన్నానో మా వాడికి క్యారీ బ్యాగ్లు అన్నీ పోతుంటాయి, 2 నాళ్ళు 3 నాళ్ళు ముచ్చట్లే అవి. అదే జీన్స్ ప్యాంట్ కుట్టేసిన బ్రహ్మాండంగా చాలా 2-3 ఏళ్ళు అవుతుంది అది పోయి. కానీ దానికి ఇది పోయింది, జిప్పు పోయిందని మా పాప కొత్తది తెచ్చింది. ఇంకా జిప్పు వెయ్యాల, కొత్తది తీసుకొచ్చింది. అది మరి ఏది మనము అనవసరంగా ఖర్చులు పెట్టుకోకూడదమ్మా. అంతా చూసి చూసి వాడుకుంటా ఉంటే దేనివల్ల మనము అవసరం ఉన్న చోట పెట్టాలి, తప్పదు. కానీ ఇలాంటి వాటి వల్ల ఇది మనకు 2 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి 300-400 బ్యాగులకే అయిపోతుంది. దేనికి క్యారీ బ్యాగు 2-3 నెలలకు డౌన్ అయిపోతుంది. ఈ కట్టెల బ్యాగులు అంతే, మనం ఎక్కువ కూరగాయలకి లగేజ్ ఎక్కువ పడుతుంది, అవి ఇరిగిపోతూ ఉంటాయి. ఇదే జీన్స్ ప్యాంట్లతో ఈ మాదిరిగా ప్రతి ఒక్క ఇంట్లోనూ ప్రతి ఒక్కరు ఇప్పుడు జీన్స్ ప్యాంట్లు వాడుతూనే ఉండారు, వాడనోళ్ళు లేరు. పల్లెటూర్లలో కూడా జీన్స్ ప్యాంట్లు వాడుకుంటున్నారు. ఆ జీన్స్ ప్యాంట్లతో మనకు కావాల్సిన విధంగా సంచులు బ్యాగులు కుట్టించుకోవచ్చు. నా దగ్గర టైలరింగ్ ఉంది కాబట్టి, మాకు మిషన్ టైలరింగ్ మిషన్ ఉంది కాబట్టి నాకు అంతో ఇంతో టైలరింగ్ వచ్చి కుడుతున్నా. ఒకవేళ టైలరింగ్ రాదనుకో, రాని వాళ్ళు ఏం చేయాలి, బయట కుట్టించుకుంటే పోయా. ఒక రవ్వ కుట్టించుకుంటే కుట్టుకూలి అడుగుతారమ్మా, 50 నుంచి 100 రూపాయల మధ్య అడుగుతారు. ఒకసారి ఆ కూలి ఇచ్చేసినామనుకో పడింటాయి 3-4 ఏండ్ల. ఇది మాత్రం జీవితకాలం పడింటాయి. మనం ఎక్కువ యూజ్ చేయం కదా దీన్ని. ఎక్కడికైనా పోయేటప్పుడే మనం టూర్లకు పోయేటప్పుడు ఊర్లకు పోయేటప్పుడు దీన్ని యూజ్ చేస్తాం. ఇంకొకటి కూడా ఏమంటే సూట్ కేసులు అంతా పెద్ద దూరం ఎక్కువగా బట్టలు ఉన్నప్పుడే యూజ్ చేస్తాం. ఇది 1-2 రోజులు బయటికి పోయి రావాలా, 1-2 రోజులు క్యాంపులు పడినాయనుకో, ఈ బ్యాగ్ హ్యాపీగా పడుతుంది. దీంట్లో 3-4 జతలు దుప్పటి దుండ్లు దుప్పటి పడుతుంది, ప్లస్ మన జతలు 2-3 జతలు బట్టలు పడతాయి, టవళ్ళు అన్నీ పెట్టుకోవచ్చు దీంట్లో. అందుకని మనం కూడా ఆలోచించుకొని ప్రతి ఒక్కరు జీన్స్ ప్యాంట్లు వేస్ట్ చేసుకోకుండా ఇట్లా కుట్టుకునేది ఎంతో మేలు. చూసినావు కదా పాప, దానికి ఆ క్యారీ బ్యాగ్కి అంతా నేను జిప్పు వేసి ఇచ్చేస్తా, కానీ కొత్తవి ఏం కొన్నావులే,
ఆ, ఆ. సరేలేండి అత్తమ్మ, బాగుండాయిలే.
బాగుండాయి అవే కొనుక్కుంటే పోయా.
ఆ, కూరగాయల బ్యాగ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది.
కూరగాయలది కదా బాగా చాలా పడతాయమ్మా.
అవును,
దానికి తోడు ఇది గట్టిగా కుట్టడం కూడా గట్టిగా 3-4 సార్లు కుట్లు వేసిన, ఇదో ఇక్కడి నుంచి కుట్లు కూడా గట్టిగా వేసినాను అనమాట.
ఎందుకంటే ఉమ్, ఉమ్.
నాకు టైలరింగ్ పెద్దగా రాదండి, ఏదో ఉదరా బదరా పదరా మగడా అని కుడతా అవసరానికి. బయట టైలర్స్ అయితే ఇంకా నీట్గా కుడతారేమో. ఈ మాదిరిగా గట్టిగా కుట్టేసినాను బాగా నీట్గా. ఎంత పడుతుందో చూడండి. మళ్ళీ పైన కూడా ఇంకో బ్యాగ్ ఉంది, దీంట్లో కూడా చిన్న చితకా వేసుకోవచ్చు. డబల్ బ్యాగ్ లాగా కుట్టేసిండా.
దండిగా కూరగాయలు పడుతున్నాయి బాగా. ఈ కట్టెల బ్యాగ్ ఊరికూరికైనా చినిగిపోతాయి, మధ్యలో తీసుకురావడం అంటే కష్టమైపోతుంది అసలుకి.
అది క్లాత్ కూడా ఊరికే తలుగ్గా పెట్టింటారమ్మా. 50 రూపాయలు ఒక్కొక్క కట్టెల బ్యాగ్.
మనం
కొంచెం క్వాలిటీ ఉంటే 100, 150 పడుతుంది. అయినా అది కూడా ఏమి ఎక్కువ రోజులైతే ఉండదు, అవి కూడా పోతాయి. దాని బదులు ఇట్లా జీన్స్ ప్యాంట్లు కుట్టుకున్నామంటే హ్యాపీగా బాగా నిల్వ ఉంటుందమ్మా. ప్రతిదీ సాధ్యమయ్యేంత వరకు మనము అమౌంట్ అనేది సేవ్ చేసుకునేదే నేర్చుకోవాలి. మనం ఖర్చు పెడితే ఏమొస్తుంది చెప్పు, సేవ్ చేసుకుంటేనే కదా. దీంట్లో స్టాండర్డ్ ఉండే బాగా క్లాస్గా కూడా ఉంటుంది. మనం కుట్టుకునే విధానం నీట్గా ఉంటే క్లాస్గా కూడా ఉంటుంది.
ఏం చదువుతున్నారు అత్తమ్మ?
సాయి చరిత్రనైనా సాయి లీలామృతం చదువుతూ ఉన్నాను.
సాయిబాబా గురించి నాకు చెప్పండి అత్తమ్మ.
సరేలేమ్మా, ఇది కూడా సాయిబాబా గురించి బుక్ చదివి రోజుకు ఒక కథ చెప్పుకుందాంలే. రోజు ఒక కథ చెప్పుకుంటూ అది కూడా వీడియో తీసుకుందాం. నేను చదవను, చదివి ఆ కథ నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అదే వీడియో తీసుకుంటా ఉందాం అంతే.
సరే. సరే అత్తమ్మ.
సరేనా?
సరే అత్తమ్మ.
సాయి లీలామృతం చదువుకుంటా అంటే బాగుంటుంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇంకొకటి కూడా.